యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ లోగో ఆవిష్కరణ ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంసీఏ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ లోగో ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ రచిక కార్పొరేషన్ డైరెక్టర్ ఒల్లూరు మధుసూదన్ రావు రాష్ట్ర ప్రెసిడెంట్ గుండారెడ్డి రెడ్డి చేతుల మీదుగా లోగోను ఆవిష్కరించడం జరిగింది ఈ సంస్థ ఐడి కార్డులు మరియు ఇన్సూరెన్స్ బాండ్లు టీ షర్ట్లు అందించడం జరిగింది అనంతరం రాష్ట్ర బీసీ రచిక కార్పొరేషన్ డైరెక్టర్ ని రాష్ట్ర ప్రెసిడెంట్ గూండారెడ్డి రెడ్డిని సంస్థ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ శేఖర్బాబు ఆర్గనైజింగ్ సెక్రటరీ కందుల అనిల్ కుమార్ రాష్ట్ర కోశాధికారి బి వెంకటేశ్వర్లు సుదన్ రావు మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ జర్నలిస్టులందరికీ ప్రభుత్వం తరఫున రావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో యూట్యూబ్ రిపోర్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు అండగా నిలబడతామని తెలిపారు ఈ భాగంగా యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ సంస్థ ఐడి కార్డులు అందించింది రాష్ట్ర కోఆర్డినేటర్ వెంకట కృష్ణ ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఎలియేజర్ సుధాకర్ రావు శ్రీనివాసులు ప్రకాశం జిల్లా వైస్ ప్రెసిడెంట్ నవీన్ కుమార్ తిరుపతి జిల్లా వైస్ ప్రెసిడెంట్ శ్రీహరి అసోసియేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్ర స్థాయి కమిటీ తరఫు నుంచి ముందుగా అసోసియేషన్ సభ్యులకు మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారములు ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ యొక్క జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పరిష్కారం మార్గంగా అన్ని జర్నలిస్టుల సంఘాల మాదిరిగానే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్లకు కూడా అండగా నిలబడాలనే ఉద్దేశంతో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ని ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి ఏర్పాటు చేయడం జిల్లా నుంచి లోగు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి ఏర్పాటు చేశాము ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి ముఖ్యంగా అసోసియేషన్ తరపు నుంచి ప్రెసిడెంట్గా ఒక్క మాట చెప్పదలుచుకున్నాను జర్నలిస్టుల మిత్రులకు కానివ్వండి ప్రభుత్వాలకు కానివ్వండి ప్రజలకు అధికారులకు నాయకులకు అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకున్నాం దయచేసి నాలుగో స్తంభమైన జర్నలిస్టులను ఇబ్బందులకు దయచేసి గురి చేయద్దు ఇబ్బందులు పెట్టమాకండి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఈరోజు జర్నలిస్టులు వాళ్ళ కుటుంబాలను కూడా వదిలి ఎంతో కష్టపడి పనిచేయడం జరుగుతుంది కాబట్టి వారి మీద దయచేసి దాడులాపి అదేవిధంగా ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులకు మిత్రులందరికీ కూడా అండగా నిలవాలని చెప్పేసి ప్రభుత్వాలను కూడా ఈ సందర్భంగా కోరుచున్నాము ముఖ్య విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అయినా కానివ్వండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరము జర్నలిస్టులే ఇందులో ఎవరు తారతమ్యం లేదు ఎందుకు ఈ తేడా లేదంటున్నానంటే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఒక వేరియేషన్ చూస్తున్నారు వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటారు వాళ్ళు ఏదో వంటలు చేసుకుంటారు యూట్యూబ్ అంటే ఇది మీడియా కాదు అనే వర్షన్ కావచ్చు అందులో ఎన్నో రకాలు ఉండవచ్చు కానీ యూట్యూబ్ ఛానల్స్లో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా న్యూస్ కంటెంట్ ఇస్తున్నటువంటి ఒక వ్యవస్థ ఒక మీడియా వ్యవస్థ ఉంది అదే యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు వీరిని యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్గా గుర్తించి ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్కు గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుతున్నాము అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్కు ఇప్పటి నుండి ప్రభుత్వ కార్యకలాపాలలో కానివ్వండి ప్రెస్ మీట్లలో కానివ్వండి యూట్యూబ్ ఛానల్స్లో కూడా అఫీషియల్గా ఆ విషయంలో వారికి కూడా అవకాశం కల్పించి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము ఇంకొక విషయం మనం చేస్తున్నాము ప్రతి పెద్ద ఛానల్ చిన్న ఛానల్స్ ప్రతి ఒక్కరు జర్నలిస్టులే ఎందుకంటున్నా అంటే ముఖ్యంగా ఒకటే మాట చెప్తున్నా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు కేంద్ర రాష్ట్ర స్థాయిలో అనుమతులు ఉన్నాయి ఈ అనుమతులు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ను ప్రతి ఒక్క అధికారి నాయకులు ప్రభుత్వాలు గుర్తించాలి ఇటువంటి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూట్యూబ్ ఛానల్స్ను టేకప్ చేసి ప్రభుత్వ రాయితీలు అందేలాగా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు ప్రథమ ప్రాధాన్యతగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకు సభ్యత్వాలు ఇస్తున్నాము రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా రిజిస్ట్రేషన్ యాజమాన్యాలను అందులో పనిచేసే రిపోర్టర్లకు అవకాశం ఇస్తాము ఈ విధంగా ప్రతి జిల్లా స్థాయిలో కూడా మేము ఈరోజు రిజిస్ట్రేషన్ ప్రాధాన్యత ఉన్న వాళ్ళనే ప్రెస్ మీట్లకు అలవ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు అధికారులు కూడా యూట్యూబ్ ఛానల్స్లో రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళనే అవకాశం కల్పించాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాము అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనుమతులు లేని వారిని మా అసోసియేషన్ తరఫు నుంచి ఫిల్టర్ చేస్తాం పెద్ద ఛానళ్లకు చిన్న ఛానళ్ళకు అందరికీ తెలియజేస్తున్నాం పేపర్ మిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఇప్పటి నుంచి మా అసోసియేషన్ ఫిల్టర్ చేయడం మొదలు పెడుతుంది నకిలి ఎవరైనా ప్రాడ్గా చేస్తున్నారు లేదంటే ఐడి ఉపయోగిస్తున్నారు అని కనుక మీ దృష్టికి వస్తే మా అసోసియేషన్ ద్వారా మేము ఫిల్టర్ చేసి ప్రతి జిల్లా స్థాయిలో కలెక్టర్ల గారికి ఎస్పి గారులకు మేము ఒక మెమొరండమ్ ఇస్తాము ఫేక్ జర్నలిస్ట్ను కంట్రోల్ చేయమని రిజిస్ట్రేషన్ లేనటువంటి యూట్యూబ్ ఛానల్స్ను కూడా కంట్రోల్ చేయమని చెప్పేసి మేము ప్రత్యేక ఒక మెమోరాండం సమర్పిస్తాము ఈ విధంగా జర్నలిస్ జర్నలిజానికి ఒక విలువను మా యూట్యూబ్ ఛానల్ తీసుకొస్తాము మేము కలిసి పనిచేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము